దేవుని నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. కీర్తనల గ్రంథం 22వ కీర్తన 5వ వచనం. ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నమాట, దేవునికి మొరపెట్టి మన సమస్యల నుంచి లేకపోతే మనం ఉన్న పరిస్థితుల నుంచి విడుదల పొందారు. అలాగే ఆయన యందు నమ్మిక ఉంచి సిగ్గుపడలేదు. సిగ్గుపడకపోయేది అంటే సిగ్గుపడే పరిస్థితుల్ని దేవుడు తప్పించాడు అని. నిజమేనండి. మన పరిస్థితి ఏదైనప్పటికీ మనం గనక దేవునికి మొరపెట్టగలిగితే మన అరుపు, మన ఆత్మీయ అరుపు, మనం ఒక్కొక్కసారి పైకి గట్టిగా అరవలేం. ప్రభువా, దీని నుంచి నన్ను విడుదల కలిగించు, నాకు దీని నుంచి విడుదల కలిగించు, నాకు సమాధానం ఇవ్వు అని మనం గట్టిగా అరవలేకపోవచ్చు. కానీ నోటితో ఆత్మీయంగా మన లోపల మనం అరిచే అరుపులు దేవుడికి వినపడతాయి. వాక్యం చెప్తుంది కదండి, అది ఏమని? ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మన ఆత్మ దేవునికి తెలియజేస్తుంది అని చెప్పి. నిజంగానే మనం అలా తెలియజేస్తాం. మన లోపల ఉన్న ఫీలింగ్ అలా ఉంటుంది. ప్రభువా, దీని నుంచి నాకు ఎప్పుడు విడుదల కలిగిస్తారు, ప్రభువా సహాయం చేయండి, నాకు విడుదల కలిగించండి అని మనం పైకి మొరపెట్టలేకపోవచ్చు. కానీ లోపల మాత్రం ప్రతి నిత్యం ప్రతి క్షణం మనం మొరపెడుతూనే ఉంటాం. దాన్ని ఆయన ఖచ్చితంగా వింటారు కదా. ఆయన ఖచ్చితంగా న్యాయం తీర్చేవాడు, మనం అడిగితే సహాయం చేసేవారు కదా. అటువంటి దేవుడు మనకుండగా మనం భయపడవలసిన అవసరం లేదు. మనం నమ్మిక ఉంచితే ఆయన మనల్ని సిగ్గుపడనీయడు. కాబట్టి మన పరిస్థితి ఎలా ఉన్నా దేవునికి మనం మొరపెట్టడం ద్వారా, మొర అంటే ప్రతినిత్యం మనం ఎలా, దేవా నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు, సహాయం చెయ్యి అని మనం ఆయన సహాయాన్ని గనక కోరుకుంటే మనస్ఫూర్తిగా ఆయన మనకి సహాయం చేస్తారు. మన మొర ఆయన ఆలకించేవారు. మొరపెట్టుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నారు. మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అన్నారు. ఆయన సన్నిధికి వచ్చేవారిని ఆయన ఎంత మాత్రం త్రోసివేసేవాడు కాదు, ఎన్నడూ సిగ్గుపడనిచ్చేవాడు కాదు, ఎప్పుడు విడువనివాడు ఎడబాయనివాడు కదా అండి. నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను అని చెప్పి ఉన్నాను కదా అని చెప్పి కూడా దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. అనేకమైన వాగ్దానాల ద్వారా ఓదార్పుని మనకు ఇస్తూ ఉన్నాడు. అనేకమైన వాక్యాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. ప్రతినిత్యం ఆయన మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అది ఏదైనా కానివ్వండి, ఎలా అయినా కానివ్వండి, అంటే మనం చదివే వాక్యం ద్వారా కావచ్చు, మనం వినే వాక్యం ద్వారా కావచ్చు, లేకపోతే మనం ఈ స్టేటస్లోనో లేకపోతే ఎవరన్నా పంపిస్తే చదివే వాక్యాల ద్వారానో కావచ్చు, దేనిదో ఒక దాని ద్వారా దేవుడైతే మనతో ఖచ్చితంగా మాట్లాడతారు. చివరికి క్యాలెండర్లో ఉన్న వాక్యం కావచ్చు, లేకపోతే మనం వెళ్తూ ఉన్నప్పుడు మనకి ఎక్కడన్నా కనబడే వాక్యాలు కావచ్చు, ఏదో ఒక విధంగా దేవుడైతే మనతో మాట్లాడతారు. వాక్యమే దేవుడు. ఆ వాక్యమై ఉన్న దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటారు. మాట్లాడడానికి ఇష్టపడే దేవుడైనా మనం ఆయనకి ఎంత దగ్గరగా వెళ్తే మనకి ఆయన అంత దగ్గరగా వస్తారు. మనం పరిస్థితిని చూసి భయపడుతూ, దిగులు పడుతూ, దేవునికి ప్రార్థన చేయకుండా, వాక్యం చదవకుండా ఉంటే మనకి ఎట్లా సమాధానం వస్తుందండి? రాదు కదా. పరిస్థితిని చూసి భయపడక పరిస్థితి ఎలా ఉన్నా కూడా మనం ఆయన్ని ఆరాధించే వరంగా ఉండాలి. 34వ కీర్తన 1వ వచనంలో చెప్పినట్లు ప్రతినిత్యము ఆయన స్తుతి నా నోట నుండును అని చెప్పి ఏ పరిస్థితి అయినా ఏదైనా సరే ఆ పరిస్థితి దేవుడు మనకి ఎందుకు కలగజేశాడో మనకి తెలియదు. కానీ పరిస్థితి ఎలా ఉన్నా ఆయన స్తుతించే వరంగా మనం ఉండగలిగితే మన ప్రతి బాధ, దుఃఖము, ఏడ్పు, నిట్టూర్పు అవన్నీ కూడా తిరిగి సంతోషంగా మారతాయి. దేవుడు దానిని మార్చగలడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరిస్థితి ఏదైనప్పటికీ మనం పెట్టే మొర ఖచ్చితంగా దేవుడు వింటారు. దాని నుంచి మనకి విడుదల కలిగిస్తారు. మనం నమ్మిక ఉంచితే చాలు, ఆయన మనల్ని సిగ్గుపడనీయడు. అట్టి దేవుడు మనకున్నాడనే ధైర్యంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి అని కోరుకుంటూ వందనాలు.